నీవెరిగి ఉన్నావు. నడచినను, పడుకొన్నను, అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. నీ చేతులచే అనుదినము పట్టి నీవే నడిపించావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పిండమునై ఉండగానే కన్నులకు మరుగై నేనుండలేనయ్యా. పిండమునై ఉండగానే కన్నులకు మరుగై నేనుండలేనయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, నిలిచియుండుట, కూర్చుండుట, నిలిచియుండుట బాగుగా ఎరిగినావు రాజా, బాగుగా ఎరిగినావు, బాగుగా ఎరిగినావు రాజా, బాగుగా ఎరిగినావు.
అందరు చప్పట్లు కొడుతూ పాడదాం.
ధన్యవాదం యేసు రాజా, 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 ధన్యవాదం యేసు రాజా. పిండమునే ఉండగానే కన్నులకు మరుగై ఉండలేదయ్యా. పిండమునే ఉండగానే కన్నులకు మరుగై ఉండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా,
స్తోత్రం, స్తోత్రం.
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు,
యేసయ్యా నీకు స్తోత్రం.
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట, నిలిచియుండుట, కూర్చుండుట, నిలిచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, బాగుగా ఎరిగియున్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా.
ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం.
దేవుడు గతించిన కాలమంతా
హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన కాపాడి భద్రపరిచి ఈ రోజు యొక్క మూడవ సంవత్సరం యొక్క ఈ జ్ఞాపకార్థ కూడికలో మనందరం చేరి ప్రభు నామాన్ని ఘనపరచడంలో ప్రభు మనకిచ్చిన యోగ్యత. ఇదిగో యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి ఎంతో విలువైనదని కీర్తనకారుడు పలికిన మాట ప్రకారముగా సేవకులు మనల్ని ఎంతగానో ప్రభువులో బ్రతికించి నడిపించి రక్షణ భాగ్యములోనికి నడిపించేటువంటి విధానాన్ని మరలా మనము దైవజనులు ఈ లోకమందు లేనప్పటికైనాను మరలా మనం ఆయనను కలుసుకుంటామనేటువంటి నిరీక్షణతో ఏర్పాటు చేయబడిన ఈ జ్ఞాపకార్థ కూడికలో ప్రభు తన ఇరువురు దాసులు అభిషేకించి మనందరితో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడు మన స్తుతి ఆరాధన అంగీకరించి సాక్ష్యం ద్వారా పొంది తన వాక్కు ద్వారా మనందరితో సూటిగా తడిగా మాట్లాడుతున్న మన దేవునికి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన, ప్రార్థన. మన మధ్యలో ఉన్న మన మధ్యలో సంఘ పెద్ద గారు సత్యం గారు ముందుకు వచ్చి ప్రార్థనలు నడిపిస్తారు. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం. ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం,
మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, నీ ఘనమైన నామాన్ని ఇంతవరకు ప్రార్థనలో ఉన్నారు, వందనాలు.
స్తోత్రం.
ఆరాధనలో ఉన్నారు, వందనాలు. స్తుతులు, స్తోత్రాలు. కూడి జరుగు జరగనున్న నీతి యొక్క
గట్టిగా కళ్ళు మూసుకో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నూతన సంవత్సర
దైవజనుల జ్ఞాపకార్థ కూడిక.
దైవజన జ్ఞాపకార్థ ప్రకారం విజయ జ్ఞాపకార్థ
స్తోత్రం,
ఆయన
స్తోత్రం, స్తోత్రం,
నజరేయుడైన యేసు నామమున వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్, ఆమేన్. దేవుడు మన స్తుతి ఆరాధన అంగీకరించి సాక్ష్యధరమైపోయింది. తన వాక్కు ధర్మానంతరితో సూడిగా దాడి మాట్లాడుతున్న మన దేవునికి అందరూ చేతులు పైకి మీరు చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనమైపడతాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ క్రమంగా కూర్చుందాం, క్రమంగా కూర్చుందాం. మంచిది. ఈ సమయంలో మా కుటుంబ సభ్యులు సంఘ బిడ్డలు ఉన్నారు. ఒకరు లేదా ఇద్దరు వచ్చి దైవజనులు నాన్నగారి గురించి కొన్ని సాక్ష్యాలు వారు పంచుకున్న తర్వాత మొదటి వర్తమానికులుగా దైవజనులు దుడ్డు సుందరబాయి గారు మన మధ్యలో ఉన్నారు.
అయ్యారు, నేను ఎప్పుడు మాట్లాడతాను అయ్యారు అయ్యారు మాట్లాడు, నేను చేయరండి మాట్లాడు మాట్లాడు.
మొదటి ప్రసంగికులుగా దుడ్డు సుందరబాయి గారు ఉన్నారు. వారు ఒక ఇరవై నిమిషాలు దేవుని యొక్క వర్తమానాలు అందించిన తర్వాత తదుపరి దైవ సేవకులు పరిసర ప్రాంతాల్లో విజయవాడ అటు కృష్ణా జిల్లా పరిసర ప్రాంతాల్లో చక్కటి పరిచర్య జరిగిస్తున్నటువంటి దైవజనులు నాన్నగారికి బాగా సుపరిచితులు. అందరూ వైద్యులు మన మధ్యలో చాలా సంతోషకరం. వారిరువురికి కుటుంబం తరపున సంఘం తరపున ప్రత్యేకమైనటువంటి రెండు వందనాలు వారికి తెలియజేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ఒకరు లేదా ఇద్దరు వచ్చి ముందుకి సాక్ష్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట అవకాశాన్ని ఇస్తూ ఉన్నాం కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభు పేరట వారికి మనవి చేస్తూ ఉన్నాను.
ప్రభునామ స్తోత్రాలండి, మీ అందరికీ నా వందనాలు. మరి దైవసేవకుల కోసం ఎంత చెప్పినా తక్కువే, మీ అందరికీ తెలిసిన విషయమే. ఆయన మెంటాలిటీ ఏంటంటే, నా అన్న వాళ్ళు అందరూ నా దగ్గర ఉండాలి, యేసుప్రభు చెప్పినట్లుగా నా స్వకీయుల్ని ముందు రక్షించాలన్నట్లుగా నా బంధుమిత్రుల్ని రక్తసంబంధికులు అందరూ రక్షించాలి, నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, ఆ తర్వాతే ఇతరులకి వాక్యం చెప్పాలన్న ఉద్దేశం కలిగిన గొప్ప దైవ సేవకుడు ఆయన. ఆయన కోసం ఎంత చెప్పినా తక్కువే. రేపు చచ్చిపోతున్నాగా ఇవాళ ఇల్లు ఆయనతో మాట్లాడితే అతను బతుకుతాడు, డాక్టర్ బతికించలేడు. కానీ ఆయన చెప్పే మాటలు అంత బలంగా ఉంటాయి. ఏదైనా డౌట్ వస్తే బా ఈ వాక్యం ఎక్కడ ఉందంటే ఆయన తెలియకపోయినా తెల్లారి గప్పికి తడివేసి మరి రిఫరెన్స్ చూపించేవాడు. బైబిల్ సున్నంగా చదివేసాడు ఆయన. ఆయనకి ఎంతో చెప్పినా ఆయన కోసం తక్కువే. ఏదేమైనప్పటికీ నన్ను నా కుటుంబాన్ని చాలా బలపరిచాడు ఆయన. ఆయన ఎక్కడ ఉన్నప్పుడు కూడా మనందరం కూడా ఆయన కలుసుకుంటామని నిరీక్షణతో ఉన్నాను. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నన్ను ఎంతో బలపరిచాడే వాక్యం ద్వారా. లేకపోతే ఈనాడు చనిపోయి ఉండేవాడిని నేను. కానీ ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను చూడలేకపోయాను. ఎందుకంటే నా బయట అటువంటి ఏదన్నా కార్యక్రమం చూసినప్పుడు రక్తం చూసినప్పుడు కళ్ళు తిరిగిపోతాయి నాకు. అందుకే నేను వెళ్ళకపోయినా దైవసేవకులతో.
మా ఇద్దరం ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళం అంటే సొంత భార్య భర్తలు కూడా అంత అందంగా ఉండేవారు కాదు, అలా ఉండేవాళ్ళు మా ఇద్దరం కూడా. ఆయనకి ఏ డౌట్ వచ్చినా చెప్పేవాడు, నాకు ఏదున్నా ఆయనతో చెప్పేవాడు, మీ ఇద్దరు అలా పంచుకునేవాడు. ఏదేమైనప్పుడు కూడా దైవ సేవకుల కుటుంబాన్ని బలపరిచాడు. నా బిడ్డల విషయంలో కానీ, నా విషయంలో కానీ, సంఘంలో విషయంలో కానీ అనేకుల కొరకు ఆయన పరిచర్య చేశాడు. గొప్ప సేవకుడు ఆయన. ఆయన కోసం ఎంత చెప్పినా తక్కువే. పరిచర్య దేవుడు దీవించిన కాక.
ఆమేన్. ఇంకా చక్కటి సాక్ష్యాన్ని పంచుకున్నటువంటి ఆశీర్వాదం గారికి మా గారికి ప్రత్యేకమైనటువంటి రెండు వందనాలు వారికి తెలియజేస్తూ ఉన్నాను. దయచేసి ఇంకెవరైనా సాక్ష్యాన్ని పంచుకుని తెరిచినటువంటి వారు ఎవరైనా ఉంటే త్వరగా ముందుకు వచ్చినట్లయితే ఈ కార్యక్రమాన్ని మనం ముందుకు నడిపిస్తాం. నాన్నగారి గురించి చెప్పడానికి ఎవరు లేరా? స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుడు మహాకృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి ఈ దినాన్ని ఇలా సమకూడటానికి కారకులైన పాస్టర్ గారు ఐజాక్ గారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఆయన సేవా పరిచర్యలో లేకముందు ఆయన విధానం ఎవరికి రాదండి. ఎందుకంటే మంచి ధైర్యశాలి, దేనికి వెనకబడే వెనకడుగేసే విధానం కాదు అతనిది. కానీ ఎవరి విషయంలో ఏమైందో నాకు తెలియదు, కానీ మా విషయంలో అయితే, మా కుటుంబ విషయంలో అయితే ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే మేము దాన్ని మేము వర్ణించలేము. కానీ కానీ అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తులు మా కుటుంబీకుల్లో లేరు ఎవరు కూడా. అటువంటి ప్రేమ కలిగిన వాడు. కానీ ఎప్పుడు చూసినా మాకు మా కుటుంబాలకి మాకు అతనే మాకు ఆదరణ. ఎందుకంటే ప్రతి విషయంలో కానీ, ఎవరికైనా సంబంధాల విషయాల్లో కానీ, ఏదైనా గొడవలు అయితే మాట్లాడతారు విషయంలో కానీ ఆయన తప్ప మాకు వేరే ఆధారం లేదు. అటువంటి ఆదరణ కలిగిన వ్యక్తిని మేము కోల్పోయాం.
మేము ఇప్పుడు కూడా బాధపడుతూనే ఉంటాం. ఎందుకంటే అసలైన వజ్రాన్ని మేము కోల్పోయాం. అటువంటి వ్యక్తి మా కుటుంబంలో లేరు, ఉండరు కూడా. అటువంటి మాటగారు కానీ, అటువంటి ప్రేమ కలిగిన వ్యక్తి కానీ, ఎదుటి వారికి ఆపద కలుగుతుందంటే చాలామంది ఏదైనా సహాయపడటానికి ఆలోచన చేస్తారు. కానీ ఈయనకి అటువంటి ఆలోచన ఉన్నది మటి మధ్య నేను చూడలేదు, నా జీవితంలో నేను చూడలేదు. ఎవరికి చూసినా లేదంటే చాలు, ఆయనకు ఉన్నదో లేదో తెలియదు కానీ ఎక్కడో దిక్కున తెచ్చి అలాగే సహాయపడి అటు రీతిగా సహాయం చేసేవాడు అనమాట. కానీ చాలామంది అతనికి చాలా ద్రోహం చేశారు. తీసుకున్న వాళ్ళు ఇవ్వకుండా ఎగ్గొట్టడం చాలామంది. కానీ దేవుని సేవకుడు సొమ్ము తీసుకొని ఎగ్గొట్టడం అంటే అది మన కుటుంబాలకి, మన పిల్లలకి, మనకి శాపకరమే తప్ప కానీ అది జయకరంగా ఉండదు. కానీ మా కుటుంబంలో చాలామంది కూడా అతని దగ్గర తీసుకొని ఎగ్గొట్టేసిన వాళ్ళు ఉన్నారు. కానీ దేనికి అప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇప్పుడు ఎవరైనా అప్పించుంటే దాన్ని నిలదీసేస్తారని. కానీ అడిగేవాడు కాదు, ఆయన ఇత్తేనే పుచ్చుకోవడమే. లేకపోతే దేవుని దేవుని వాక్యం సెలవిస్తుంది, మనకి ఎవరైనా మనం అప్పించేటప్పుడు అడిగితేనే మనం తీసుకోవాలి, కానీ మళ్ళీ మనం తిరిగి అడగకూడదని, దండించకూడదని వాక్యం సెలవిస్తుంది. అది పాటించేవాడు ఆయన. కానీ ఏదేమైనా దేవుని కృప ఆయన పట్ల హెచ్చుగా ఉంది. ఆయన సేవ పరిచర్య నమ్మకస్తుడిగా చేశాడు. కానీ దేవుడు ఆయనకి ఇచ్చిన ఆయుష్లో ఉన్నంత కాలంలో కూడా నమ్మకంగా సేవ పరిచర్య జరిగించి దేవుని పిలుపు అందుకుని వెళ్ళిపోయాడు. కానీ మనకు మాకలేని లోటు ఏంటంటే అటువంటి వ్యక్తిని మా కుటుంబంలో మేము చూడలేము, మా జీవితంలో మేము చూడలేము. అటువంటి వ్యక్తిని మేము కోల్పోయినందుకు చాలా చింతిస్తున్నాం. చింతించి మనం చేయగలిగింది ఏం లేదు, కానీ మనము కూడా ఆయన వెళ్ళే స్థానంలోనికి వెళ్ళాలని నిరీక్షణ కలిగిన వారు ఉండాలని ఈ చిన్న మాటలు చెబుతూ ఈ చిన్న సాక్ష్యం చెప్తున్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతుల పైకి ఎత్తి బిగ్గరగా హల్లెలూయా. చక్కటి సాక్ష్యాన్ని పంచుకున్నటువంటి మా పెద్ద మావయ్య గారు సుమన్ రాజు గారు కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు వారికి తెలియజేస్తున్నాం. వందనాలండి, మంచిది. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. మన సంఘ బిడ్డలకి ఇంకా సమయం కాలేనట్టుంది. దైవజనులు మనల్ని ఎంతవరకు నడిపించినటువంటి వారి యొక్క మూడో వార్షికోత్సవ లేదంటే జ్ఞాపకార్థ కూడికలు కూడా ఉండడానికి చాలా పనులు అడ్డంకులుగా ఉన్నాయేమో. మరి ఇటువంటి వారు పరలోక రాజ్యానికి వెళతారో లేదనేటువంటి చిన్న సందేహం. దేవునికి స్తోత్రం, చెప్పండి హల్లెలూయా. ఎవరికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రసంగి గ్రంథకర్త అంటూ ఉంటాడు ఏడవ అధ్యాయం చదవడం మొదటి మాట, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. ఆ
విందు జరుగుచున్న ఇంటికి
విందు జరుగుచున్న ఇంటికి పోవుట కంటే ప్రాలాపించుచున్న వారి ఇంటికి వెళ్ళుట మేలు.
ప్రలాపించుచున్న వారి ఇంటికి
దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. పెళ్ళిళ్ళకి పేరంటాలకి వెళ్ళకపోయినా దేవుని యొక్క సముఖములో దేవుని యొక్క పరిచర్యలో ముందుకు సాగిపోయినటువంటి దైవజనుల యొక్క జ్ఞాపకార్థ కూడికలో ఉండడం అందరికీ ధన్యకరం. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. దయచేసి గమనించండి, ఎవరు ఉన్నా లేకపోయినా కానీ ప్రభు మా పక్షాన ఉన్నాడు అనేటువంటి నిరీక్షణతో ఈ పరిచర్యలు ముందుకు కొనసాగుతున్నాం. ప్రాముఖ్యంగా నాన్నగారి గురించి చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, ఎంత అనారోగ్య పరిస్థితులు వచ్చినా, ఒకవేళ మరణమే ఎదురైనా ప్రభు పరిచర్యలోనే ఉండాలి అనేటువంటి ఆశ తప్ప, ప్రభు యొక్క వాక్యాన్ని ప్రకటించాలనేటువంటి ఆశ తప్ప, ముందు వైద్యం చేయించుకుందాం తర్వాత సేవకెళదాం అనేటువంటి మాట అయితే నాన్నగారి నోటండి ఇప్పుడు కూడా మేము వినలేదు, చూడలేదు. దేవునికి స్తోత్రం. కానీ ఇందాక ఇరువురు మావిలో వారు చెప్పినటువంటి అన్నదమ్ములు చెప్పినటువంటి మాట ప్రకారంగా అటు మా ఇంటి వారి తరపున, అనగా నాన్నగారి ఇంటి వారి తరపునైనా మా అమ్మగారి ఇంటి తరపునైనా నాన్నగారే పెద్దవారు, నాన్నగారే పెద్ద దిక్కు. ఇప్పుడు ఏ సమస్య వచ్చినా అది ఒకవేళ కుటుంబ పరమైనా కానీ లేదంటే సేవ పరంగా కానీ అది ఏ విషయమైనా సరే చర్చ చర్చించుకోవడానికి నాన్నగారు ముందడుగు. దేవునికి స్తోత్రం. నాన్నగారే పెద్దవారు. కానీ అటువంటి పెద్దవారిని ఒక విధంగా మేము కోల్పోవడం చాలా బాధాకరం. కానీ మీ అందరికీ ధైర్యం కలిగినట్టు ఒక మాట ఏంటంటే, ఇక్కడ బ్యానర్ మీద ఒక మాట రాయించాం, మీరు చదివేరలేదు. ఎంతో మందికి దేవుని యొక్క వాక్యమును బోధించి రక్షణలోనికి నడిపించి బాప్తిస్మం ఇచ్చి క్రీస్తు సంఘములో చేర్చి ప్రయోజకులను చేసి క్రీస్తు కొరకు నమ్మకమైన సాక్షిగా బ్రతికి బ్రతకమని మమ్ములను ప్రోత్సహించి మా కొరకు శ్రమించిన దైవజనుడిగా తండ్రిగా మిమ్మల్ని కోల్పోవడం చాలా బాధగా ఉన్నప్పటికీ మిమ్మల్ని పరలోకములో కలుసుకుంటామనే నిరీక్షణతో దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మందికి బాప్తీసాలు ఇచ్చి ఎంతో మందికి రక్షణ భాగ్యాన్ని లేదంటే రక్షణ మారు మనసు గురించినటువంటి వాక్యాన్ని బోధించి క్రీస్తు సంఘములో మనందరం అవయవలం అని నేర్పించి అందరినీ ఒకటిగా చేసి ఈ రోజున మన ముందు లేకపోయినటువంటి దైవజనుల గురించి బాధపడడం కొంతవరకు మనకి మంచిదేమో కానీ ఒక రోజున ఖచ్చితంగా పరలోక రాజ్యంలో దైవజనులు మనం కలుసుకుంటాం. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. అప్పుడప్పుడు నాన్నగారు వారు చేసినటువంటి విధి విధానాలు గుర్తు చేసుకుంటూ ఉంటున్నప్పుడు కన్నీరు ఆగదు. కనుక విధంగా చెప్పాలంటే ఈ రోజున మనం ఎప్పుడైతే దైవజనులు నడిపించినటువంటి నడవడికలో నడుస్తూ ఉంటామో ఆయనను మనం చూపించినటువంటి వారముగా మనం ఉంటాం. దేవునికి స్తోత్రం. మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు పలికిన మాట ప్రకారంగా, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి అనేటువంటి నినాదములోని దైవజనులు నాన్నగారు Jakkula Issac గారు నడిచినటువంటి రీతిలో ఆ రీతిగా మనం కూడా కొనసాగితే క్రీస్తు కొరకు నమ్మకమైనటువంటి పరిచారకులుగా దేవుని యొక్క సేవలో వాడబడినటువంటి వారముగా మనం ఉంటాము అనేటువంటి విషయాన్ని మీతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం.
విడిచి వెళ్ళినటువంటి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. అమ్మగారికి, దైవజనురాలికి దేవుడు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చినట్లుగా, కొన్ని సందర్భాల్లో ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటారో ఎప్పుడు నీరసంగా ఉంటారో తెలియదు. కొన్ని సందర్భాల్లో చావే ఎదురైందేమో, మరణమే వచ్చేసిందేమో, లేదంటే కొద్దిసేపటికి చచ్చిపోతారేమో అనేటువంటి అనారోగ్య పరిస్థితులు ఏర్పడుతున్నప్పటికైనా దేవుడు మాకిచ్చేటువంటి తలాంతును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు అట్ట రీతిలో అమ్మగారిని నడిపిస్తూ ఉన్నారు. అలాగే మా పాస్టర్ గారి విషయంలో కానీ, లేదంటే తమ్ముడు గారి విషయంలో కానీ, అక్క గారి విషయంలో కానీ, సంఘపరమైనటువంటి విషయాల్లో కానీ, ప్రతి విషయంలో ప్రభు కృప మాకు ఎంతగానో సహాయకుడిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రతి నెలలో మూడో ఆదివారం క్రమం తప్పకుండా దైవజనులు దొడ్డి సుందరబాయి గారు మన మధ్యకి రావడం, కొన్ని హెచ్చరికలతో కూడినటువంటి మాటలు మనకి చెప్పడం, ఆటోమేటిక్గా కొన్ని సందర్భాలు ఉపవాస ఉద్యమ ప్రార్థన పండుగలు జరిగినప్పుడు జిఎఫ్ఐ సహవాసం తరపు నుంచి దైవజనులు సంతోష్ అబ్రాం గారు కానీ, తర్వాత ఆనందరావు అయ్య గారు కానీ, శేఖర్ బాబు అయ్య గారు కానీ, శ్రీపాల్ అయ్య గారు కానీ, ఇంకా చెప్పాలంటే షమ్మగారు అయ్య గారు కానీ, ఇంకా కొంతమంది జాన్ పాల్ అయ్య గారు కానీ, ఇటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సాహపరచడం, దేవుని యొక్క సేవలో ముందుకు కొనసాగింప చేయడం ప్రభు వారికి ఇచ్చినటువంటి ఒక మంచి వరముగా మేము భావిస్తూ ముందుకు కొనసాగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంతకంటే ప్రముఖ ఒక మాట ఏంటంటే దేవుడు మాకు ఒక చక్కటి సంఘాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థించే సంఘం, దేవునికి స్తోత్రం. కన్నీరు కార్చే సంఘం, దేవునికి స్తోత్రం. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే సంఘ బిడ్డలు తక్కువగా కనబడుతున్నప్పటికైనా వారు చేసినటువంటి ప్రార్థన ఫలితమే ఈ రోజున సంవత్సరాలు గడిచి అనేకమైనటువంటి సంవత్సరాలు ముందడుగు వేయడానికి, ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ప్రభు మాకు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దయచేసి సంఘము కొరకు, కుటుంబం కొరకు, తర్వాత పరిచర్యలు కొనసాగుతున్నటువంటి మా కుటుంబ పరిచర్యల కొరకు అనుదినం ప్రార్థించాలని ప్రభు మనవి చేస్తూ ఈ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ప్రభు ఈ సాక్ష్యాన్ని మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్. మొట్టమొదటిగా దేవుని యొక్క వర్తమానాన్ని అందించడానికి దైవజనులు దొడ్డి సుందరబాయి గారు మన మధ్యలో ఉన్నారు. వారు వచ్చి కొద్ది నిమిషాలు వాక్యాన్ని అందిస్తున్న ఇక్కడ చప్పట్లు కొడుతూ వారికి సమయాన్ని అప్పగిద్దాం. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, దయగల మా తండ్రి, నీ ఘనమైన నీ బంగారు పాదాలకు వందనాలు నాయన. ఏమిచ్చి మీ రుణం తీర్చగలము? ఏటగాడ నుండి నాశన గారి తెగుల నుండి ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోకుండా కంటికి రెప్పలా కాచి కాపాడి మమ్మల్ని ప్రాణంలో తోడుకుని వచ్చావు. మీ ప్రియ దాసుడు మా ప్రభ Jakkula Issac గారు నీ సన్నిధిలో నిద్రించారు. అది నిత్య విశ్రాంతిలో ఉన్నారు. ఇది మూడవ సంవత్సరంలో అమ్మగారు, వారి బిడ్డలు, బంధువర్గం, శ్రేయతులు, దైవజనులు, కూడిన సంఘమంతటా అయ్యగారు ఏ రీతిగా సేవ అందించారు, ఏ రీతిగా ఆ బిడ్డ సంఘాన్ని కాపాడాడు, ఏ రీతిగా నడిపించారు అన్నది నీకు స్పష్టంగా ఎరిగిన దేవుడు. ఆ బిడ్డను తలంచుకుంటాకి మీరు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ కొద్ది నిమిషాలు మాత్రం మీరుండి మాట్లాడి నీ నామానికే ఘనత మహిమ తీసుకోమని ఏసునామములో వేడుకున్నాను తండ్రి, ఆమేన్.